హలో గైస్, ప్రెజెంట్ అయితే మనం శ్రీశైలానికి వెళ్ళి మొదటగా సాక్షి గణపతిని దర్శించుకొని శ్రీశైలంలోకి అయితే వెళ్ళాలండి. ఇప్పుడు మనం సాక్షి గణపతిని దర్శించుకొని ఇక శ్రీశైలంలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఈ శ్రీశైలానికి వస్తే మొదటగా ఈ సాక్షి గణపతిని ఎందుకు దర్శించుకోవాలంటే, మన భూమి మీద ఎక్కడా లేని విధంగా ఈ శ్రీశైలానికి వచ్చి ఆ శివయ్యను దర్శించుకుంటే మనం చనిపోయాక కైలాసంలోకి ప్రవేశం అనుమతి లభిస్తుందని పురాణం చెబుతుంది. అయితే మనం ఇప్పుడు ఈ శ్రీశైలానికి వచ్చినట్లుగా ఇక్కడ ఉన్న సాక్షి గణపతి మనకు పైనైతే సాక్ష్యం చెప్తాడని భక్తులైతే నమ్ముతారు. అందువలన ఈ శ్రీశైలానికి వచ్చే ఎంత పెద్ద శివ భక్తుడైనా మొదటగా ఇక్కడ సాక్షి గణపతిని దర్శించుకుని ఆ శివయ్యను దర్శించుకుంటారు. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే శ్రీశైలానికి వెళ్ళే మొదటగా ఈ సాక్షి గణపతి ఆలయం అయితే వస్తుంది. ఇక్కడ నుంచి శ్రీశైలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ శ్రీశైలానికి రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటి ఆంధ్రప్రదేశ్ నుంచి, మరొకటి తెలంగాణ నుంచి. మనం ఎక్కడ నుంచి వచ్చినా మొదటగా ఈ సాక్షి గణపతిని దర్శించుకొని శ్రీశైలానికి అయితే వెళ్తాము. మనం ఈ శ్రీశైలంలో ఏ ఆలయాన్ని దర్శించాలన్నా ఉచిత దర్శనం అయితే ఉంటుంది. పదండి, దర్శనం చేసుకుని శ్రీశైలానికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. స్వామివారి దర్శనం కోసం మనం ఇలా క్యూ లైన్లో అయితే వెళ్ళాలి. గర్భగుడి దగ్గర మాత్రం కెమెరాస్ అయితే అసలే అలో చేయరు, ఇక్కడ వరకే స్టాప్ చేస్తారు. ఈ ఆలయంలో స్వామివారి తొండము కుడివైపుకు ఉండి ఒక చేతిలో పుస్తకం, మరో చేతిలో పెన్ను, ఇక్కడ వచ్చిన భక్తులను పేర్లు నమోదు చేస్తున్నట్లుగా ఆ స్వామివారైతే దర్శనమిస్తారు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ శ్రీశైలానికి వచ్చారా? వచ్చి ఉంటే మాకు కామెంట్ చేయండి. ఓకే, మనం ఇప్పుడు ఈ స్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇక డైరెక్ట్గా శ్రీశైలంలోకి అయితే వెళ్ళవచ్చు. మన భూమి మీద ఎక్కడా లేని విధంగా ఒకే ప్రాంతంలో ఒకే చోట శక్తిపీఠము మరియు జ్యోతిర్లింగము దర్శనమిచ్చే ఒకే ఒక్క క్షేత్రము ఈ శ్రీశైల క్షేత్రము. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగంను, అలానే పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటైన శ్రీ భ్రమరాంబిక శక్తిపీఠంను అయితే మనం ఈ శ్రీశైలంలో దర్శించుకోవచ్చు. అలానే ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. సాక్షి గణపతి, పాలధార పంచదార, హటకేశ్వరం, పాతాళగంగ. పాతాళగంగలో బోటింగ్ వెళ్ళవచ్చు. అలానే శ్రీశైలం డ్యామ్. నేను వెళ్ళినప్పుడైతే శ్రీశైలం డ్యామ్ టోటల్గా టెన్ గేట్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి. చూడటానికైతే రెండు కళ్ళు అయితే అసలే సరిపోలేదు. మీరు ఆ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. అలానే శ్రీశైలంలో ఉన్న మెయిన్ టెంపుల్, మెయిన్ టెంపుల్కు దగ్గరలో శివాజీ స్ఫూర్తి కేంద్రము, మల్లమ్మ కన్నీరు. శ్రీశైలం టెంపుల్కు దగ్గరలో ఒక వాటర్ ఫాల్స్ అయితే ఉంది. చూడటానికైతే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేసే వెళ్ళి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.